Nizam గడ్డ మీద కమలం జెండా రెపరెపలాడాల్సిందేనని తెలంగాణ బీజేపీ నేతలకు తేల్చి చెప్పారట ప్రధాని మోదీ. కలిసి పనిచేయండి, కదం తొక్కి పోరాడండి, విభేదాలు మానండి, గ్రూపు రాజకీయాలు పక్కకు పెట్టి కలిసిమెలిసి పనిచేయండి. ఇది తెలంగాణ బీజేపీ నేతలకు ప్రధాని మోదీ చేసిన దిశానిర్దేశం. తెలంగాణ ప్రజలు బీజేపీ పట్ల సానుకూలంగా ఉన్నారని, ఆ అవకాశాన్ని ఉపయోగించుకోలేకపోతున్నామని అభిప్రాయపడ్డారట మోదీ. ఎవరికి వారే యమునా తీరే అన్న తీరును మార్చుకుని సమన్వయంతో ముందుకెళ్లాలని రాష్ట్ర బీజేపీ నేతలకు ప్రధాని క్లాస్ తీసుకున్నారని టాక్ వినిపిస్తోంది. ఉన్నట్టుండి తెలంగాణ బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో సమావేశమయ్యారు ప్రధాని. మహారాష్ట్ర ఎన్నికల్లో ఘన విజయం సాధించిన వెంటనే టీబీజేపీ నేతలతో మోదీ భేటీ చర్చనీయాంశమవుతోంది. తెలంగాణలో జెండా పాతాలని ఎప్పటి నుంచో ఎజెండాగా పెట్టుకుంది బీజేపీ అధిష్టానం. అయితే పార్టీ పెద్దలు ఆశించినంత స్థాయిలో తెలంగాణలో పార్టీ పుంజుకోవడం లేదట. ఇందుకు సవాలక్ష కారణాలున్నా అందులో ప్రధానమైనది రాష్ట్ర నేతల్లో భేదాభిప్రాయాలు, సమన్వయ లోపమే కారణమని ఢిల్లీ పెద్దలు గుర్తించినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే తెలంగాణలో పార్టీని గాడిలో పెట్టాలని అధిష్టానం డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. అందుకే తెలంగాణ బీజేపీ ప్రజాప్రతినిధులను ప్రధాని మోదీ ఢిల్లీకి పిలిపించుకుని మరీ సమావేశమయ్యారని అంటున్నారు. తెలంగాణ బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో ప్రధాని మోదీ సమావేశం అంత ఆషామాషీ కాదని చెబుతున్నారు. బీజేపీలో ఇలాంటి ప్రత్యేక సమావేశాలు జరగడానికి అంతర్గతంగా చాలా లెక్కలు ఉంటాయని, ఆ కోణంలోనే రాష్ట్ర ఎంపీ, ఎమ్మెల్యేలతో ప్రధాని భేటీ అయి ఉండొచ్చని అంటున్నారు. చాలా కాలంగా తెలంగాణపై గట్టి ఆశలే పెట్టుకుంది బీజేపీ అధిష్టానం. గత అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్న ఫలితాలు సాధించలేకపోయింది. లోక్సభ ఎన్నికలు వచ్చేసరికి 8 ఎంపీ సీట్లు గెలుచుకుని తన సత్తాను చాటింది. అవకాశం ఉన్నప్పటికీ రాష్ట్రంలో నేతల మధ్య సమన్వయ లోపం వల్లే అనుకున్నంతగా రాణించడం లేదని, అదే పార్టీకి పెద్ద మైనస్ అని భావిస్తోందట కమలదళం. తెలంగాణ బీజేపీలో గ్రూపులు, వర్గ విభేదాలు, భేదాభిప్రాయాలు, సమన్వయ లోపం వంటి అంశాలపైనే ప్రధాని మోదీ దృష్టి సారించారని పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. తెలంగాణ ప్రజలు బీజేపీకి మద్దతివ్వడానికి సిద్ధంగా ఉన్నా ఆ అవకాశాన్ని నేతలు అందిపుచ్చుకోలేకపోతున్నారనే అభిప్రాయంతో ప్రధాని మోదీ ఉన్నారట. అందుకే బీజేపీ ట్రబుల్ షూటర్ అమిత్ షాను కూడా పక్కన పెట్టి మరీ తెలంగాణ బీజేపీ నేతలతో స్వయంగా మోదీ సమావేశమయ్యారని తెలుస్తోంది. తెలంగాణ బీజేపీ ప్రజాప్రతినిధుల సమావేశంలో ప్రతి ఒక్కరిని పేరు పేరున యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారట ప్రధాని. ఆ తర్వాత రాష్ట్రంలో పార్టీ పరిస్థితిపై ఆరా తీయడంతో పాటు ఇకపై కలిసిమెలిసి పనిచేయాలని చెప్పారని తెలుస్తోంది. విభేదాలు పక్కన పెట్టి సమన్వయంతో కష్టపడి పనిచేయాలని దిశానిర్దేశం చేశారని అంటున్నారు. ఈసారి తెలంగాణలో మన ప్రభుత్వమే అధికారంలోకి రావాలని, అందుకోసం ఇప్పటి నుంచే ప్రజల్లోకి వెళ్లాలని సూచించారట ప్రధాని. అంతేకాకుండా తెలంగాణ అభివృద్ధికి తన సహకారం ఎప్పుడూ ఉంటుందని ప్రధాని తేల్చి చెప్పారట. కాంగ్రెస్ ఏడాది పాలనతో తెలంగాణ ప్రజలు విసిగిపోయారని, బీఆర్ఎస్ అరాచక పాలనతో జరిగిన నష్టమేమిటో ప్రజలకు బాగా తెలుసునని, బీజేపీకే అధికారం దక్కే అవకాశం ఉందని ప్రధాని అన్నట్లు చెబుతున్నారు నేతలు.
ఇన్నాళ్లు తలోదారి, ఇద్దరి ముగ్గురు గ్రూపుగా ఉన్న నేతలు ప్రధాని మోదీ దిశానిర్దేశం తర్వాతైనా కలిసి పనిచేస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. స్వయంగా ప్రధాని పిలిపించి మరీ సమావేశమై సమన్వయంతో పనిచేయాలని చెప్పినా రాష్ట్ర నేతలు విభేదాలను పక్కన పెట్టి పనిచేస్తారా లేదా అన్నది టైమే డిసైడ్ చేయాల్సిందే.